దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి ముప్పై ఆరు సంవత్సరాల పరిచర్యలో ఊహకందని వాస్తవాలు. నాడు పామరులకు సువార్తనందిస్తూ సేవ ప్రారంభించగా నేడు ప్రపంచ నాయకులకు బోధించే స్థాయికి దేవుడు చేర్చాడు. నాడు కాలినడకతో సేవ ప్రారంభించగా నేడు విమానాలలో ప్రయాణించి సేవ చేసే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు ఒక టీవీ కార్యక్రమంతో కల్వరి స్వరం ప్రారంభించగా నేడు నెలకు ఆరు వందల యాభైకి పైగా టీవీ కార్యక్రమాలు ప్రసారం చేసే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు ఒక్క తెలుగు భాషలో కల్వరి స్వరం ప్రారంభించగా నేడు పదిహేడు ప్రధాన భాషల్లో సువార్తనందించే స్థాయికి దేవుడు చేర్చాడు. నాడు ఇరవై ఐదు మందితో కల్వరి టెంపుల్ ప్రారంభించగా నేడు ఐదు లక్షల పదివేల ఆరు వందల మందికి పైగా సభ్యులు గల కల్వరి టెంపుల్ మెగా మందిరంగా దేవుడు చేశాడు. నాడు పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఒక సందేశంతో వాక్య పరిచర్య ప్రారంభించగా నేడు పదమూడు వేల ఐదు వందలకు పైగా సందేశాలనందించే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు ఒంటరిగా ఒక్కరే సేవ ప్రారంభించగా నేడు ఐదు వేలకు పైగా సేవకులు గల సేవగా దేవుడు చేశాడు. నాడు ఒక చిన్న మందిరం లేని స్థితిలో ఉండగా నేడు యాభై రెండు రోజుల్లో చారిత్రాత్మకమైన అతిపెద్ద మందిరం నిర్మించే కృప దేవుడిచ్చాడు. నాడు మందిరం లేని స్థితిలో సేవ ప్రారంభించగా నేడు ఇరవై ఎనిమిది మెగా మందిరాలుగా దేవుడు అభివృద్ధి చేశాడు. నాడు ఒక వ్యక్తికి బర్త్డే కేక్ ఇవ్వడంతో ప్రారంభించగా నేడు పదకొండు లక్షల ఇరవై ఏడు వేల మందికి పైగా కుటుంబాలకు బర్త్డే కేక్ ఇచ్చే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు అద్దె హాల్లో మందిరం ప్రారంభించగా నేడు ఎనిమిది మెగా మందిరాలు నిర్మించే స్థితిని దేవుడిచ్చాడు. నాడు చిన్న యూత్ మీటింగ్గా ప్రారంభించగా నేడు ముప్పై వేల మందికి పైగా పాల్గొనే ప్రపంచంలోనే అతిపెద్ద యూత్ ఫెస్ట్గా దేవుడు చేశాడు. నాడు ఒక ప్రదేశంలో సేవను ప్రారంభించగా నేడు ఇరవై నాలుగు దేశాలలో సువార్తనందించే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు స్ట్రీట్ ప్రీచర్గా సేవ ప్రారంభించగా నేడు అంతర్జాతీయ స్టేడియాల్లో వాక్య పరిచర్య చేసే స్థాయికి దేవుడు హెచ్చించాడు. నాడు పదిహేను మందికి భోజనం పెట్టడంతో ప్రారంభించగా నేడు మూడు కోట్ల ఎనిమిది లక్షల అరవై మూడు వేల ఆరు వందల మందికి పైగా చక్కటి భోజనం పెట్టే స్థితిని దేవుడిచ్చాడు. నాడు వేసవిలో రెండు వందల మందికి మజ్జిగనివ్వడంతో ప్రారంభించగా నేడు రెండు లక్షల యాభై వేల మందికి పైగా ప్రజలకు చల్లని మజ్జిగనిచ్చే స్థితిని దేవుడిచ్చాడు. నాడు ఉచితంగా సమాధి చేయడం ఒక్కరితో ప్రారంభించగా నేడు ఐదు వేల ఐదు వందల మందికి పైగా ఉచితంగా సమాధి కార్యక్రమాలు నిర్వహించే కృపను దేవుడిచ్చాడు. నాడు ఒక సేవకునికి సూటివ్వడం ప్రారంభించగా నేడు ఇరవై ఏడు వేల రెండు వందల మందికి పైగా సేవకులకు చక్కని సూట్స్ ఉచితంగా ఇచ్చే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు వంద మందికి శీతాకాలంలో రగ్గులివ్వడం ప్రారంభించగా నేడు ఇరవై ఐదు వేల మందికి పైగా వృద్ధ తల్లిదండ్రులకు రగ్గులిచ్చే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు యాభై మంది పేషెంట్లకు ఉచితంగా చెకప్లు, మెడిసిన్ ఇవ్వడం ప్రారంభించగా నేడు ఆరు లక్షల ఇరవై వేల మంది పేషెంట్లకు కల్వరి టెంపుల్ హాస్పిటల్ ద్వారా ఉచితంగా చెకప్ చేయించి ఉచితంగా మెడిసిన్స్ ఇచ్చే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు ఐదు వందల మంది విద్యార్థులకు ఉచితంగా స్కూల్ కిడ్స్ నివ్వడం ప్రారంభించగా నేడు నలభై వేల మందికి పైగా విద్యార్థులకు ఉచితంగా స్కూల్ కిడ్స్నిచ్చే స్థితికి దేవుడు చేర్చాడు. నాడు ఒక చిన్న స్కూల్లో చదువుకొని నేడు స్కూల్నే స్థాపించి పదిహేడు వందల మందికి పైగా విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో విలువలతో కూడిన ఉన్నత విద్యనందించే కృపను దేవుడిచ్చాడు. నాడు ఒక చిన్న హాస్పిటల్లో వైద్యం చేయించుకొనగా నేడు సామాన్యులకు ప్రేమతో వైద్యం అనే నినాదంతో రెండు వందల పడకల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని స్థాపించి అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యాన్నందించే కృపను దేవుడిచ్చాడు. నమ్మకమైన సేవకులకు దేవుడు ఎంతైనా నమ్మదగిన వానిగా దేవుడు నిరూపించుకున్నాడు. యథార్థవంతుల దీవెన పట్టణానికి కీర్తి కలుగును. ఇప్పుడు పట్టణానికే కాదు, ప్రపంచానికే దీవెనగా దేవుడు మార్చాడు. ప్రపంచమంతా ఆశ్చర్యపడుతోంది. క్రైస్తవ లోకం హర్షిస్తోంది. జీవితాలు బాగుపడుతున్నాయి. కుటుంబాలు కట్టబడుతున్నాయి. సేవకులు సవాలుగా చేయబడుచున్నారు. దేవుడు చెప్పమన్నది చెబుతూ, దేవుని చిత్తము నెరవేరుస్తూ, దేవుని ప్రేమ చూపిస్తూ, దేవుని రాజ్యాన్ని విస్తరింపజేస్తూ, దేవుడిని బహుగా మహిమపరుస్తున్న మన దైవజనులైన సతీష్ కుమార్ గారిని చూసి దేవుడు ఎంతగా సంతోషిస్తున్నాడో, ఇంకా ఎంత గొప్పగా వాడుకుంటాడో, ఎన్ని గొప్ప కార్యాలు చేయబోతున్నాడో. ఈ శ్రేష్టమైన దైవజనుల ద్వారా చేస్తున్న కార్యాలను కళ్లారా చూడాలని, ఈ దైవజనులను కలుసుకోవాలని కల్వరి టెంపుల్కి ప్రపంచం నలుమూలల నుంచి గొప్ప దైవజనులు, ఎందరో నాయకులు, ఎంతోమంది ప్రజలు ప్రతిరోజూ వస్తున్నారు. ప్రభువును బహుగా మహిమపరుస్తున్నారు. ఒక యథార్థవంతుని దీవెన రాష్ట్రాలకు, దేశాలకే కాక ఇప్పుడు ప్రపంచానికే దీవెనగా మారింది. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆనందం, ఎంత మహిమ! ఇంతటి గొప్ప దైవజనులు తమ పుట్టినరోజును జరుపుకుంటున్న సందర్భంగా ప్రియమైన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారికి హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు. సమస్త మహిమా, ఘనత, ప్రభావము ప్రభువుకే చెల్లునుగాక. ఆమెన్.